స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయమందు దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి ఒక మాటను మీతో జ్ఞాపకం చేయడానికి ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రభు మాట్లాడుతూ వచ్చిన చక్కని మాట ఒకటి, నా నీతిని నీ నా రాజ్యమును మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈ మాట యేసయ్య ఎందుకు చెప్పాడంటే, మనుషులు దేహాన్ని గూర్చి ప్రాణాన్ని గూర్చి ఆలోచన చేస్తూ ఉంటారు. అవును కదా? ఈ దే ఈ దేహానికి కావలసినటువంటి ఆహారం కావచ్చు, వస్త్రాలు కావచ్చు, వీటిని గురించి ఆలోచన చేస్తూ ఉంటే అప్పుడు ప్రభు చెప్తున్నటువంటి మాట అది. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు ఏది అనుగ్రహించాలన్నా కూడా దేవుని పిల్లలమైనటువంటి మనం వెదకవలసింది, చేయవలసింది ప్రభు చెప్పాడు. ఏంటంటే ఏంటంట ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట వెదకవలసింది. ప్రభు బిడ్డలారా, వెతికినప్పుడు ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మనం వెతికినప్పుడు మనకి ఏది కావాల్సిన వాటన్నిటినీ అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రభు. ప్రభు బిడ్డలారా, వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ పోతే ఏదైనా సరే బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది. నూట ఇరవై ఏడవ కీర్తనలో కదా అంటాడు కదా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అని అంటాడు. అంటే బిడ్డలను అనుగ్రహించేది కూడా దేవుడే. ఆదికాండంలో ఇరవై నాలుగో అధ్యాయులు ఎలియేజరు మాట్లాడుతూ అంటాడు, అయ్యా నీ దాసుడైనటువంటి నా యజమానుడైనటువంటి అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాక్కి అనుగ్రహము చూపించు నాయనా అని మాట్లాడుతూ వచ్చాడు. దేనికోసం? ఇదిగో ఇస్సాక్కి భార్య కావలసినటువంటి సందర్భంలో మాట్లాడిన మాట ఏం చెబుతున్నా సామెతలందులు అంటాడు కదా, భార్య దొరికిన వారికి మేలు దొరికిన అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. భార్య దొరకాలన్నా దేవుని అనుగ్రహం కావాలి, బిడ్డలు పుట్టాలన్నా బిడ్డలు కలగాలన్నా దేవుని అనుగ్రహం కావాలి. ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని పిల్లలారా, మనకు ఈరోజు ఏది అవసరమని మనము ఎదురు చూస్తున్నామో అడుగుతున్నామో అది దేవుని అనుగ్రహం చేతనే మనకు కలుగుతుందని జ్ఞాపకం చేస్తున్నాను.
అలా కలగాలంటే మనమేం చేయాలంటే దేవుని బిడ్డలారా, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మనం మొదటగా వెతికినప్పుడు మనకి భూమి మీద ఏది కావాలన్నా సరే ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు, అడిగింది ఇవ్వ ఇవ్వకుండా ఉండే దేవుడు కాదు, అన్యాయస్తుడైన దేవుడు కాదు. ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే ప్రతిదీ కూడా దేవుని చేత అనుగ్రహించబడేది. దేవుని బిడలారా, అందుకోసమే ఈ చక్కని మాట దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి చక్కని మాట ఏమన్నాడు తెలుసా? మొదట నా నీతిని నా రాజ్యమును వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహం. ఏది అడుగుతావో, ఏది కావాలనుకుంటున్నావో, ఏది జరగాలనుకుంటున్నావో, ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు కదా, మరి చాలామంది సంఘంలో కూడా యవనస్తులు కావచ్చు, వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, భార్య దొరక భార్య దొరకాలని అనుగ్రహం కావాలని ఎదురు చూస్తున్నావా? అయితే దేవుని దగ్గర కనిపెట్టు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఇస్తాడు. అలాగే బిడ్డలు కావాలని ఎదురు చూస్తున్న దేవుని బిడ్డవా? అయితే దేవుని దగ్గర వెదుకు, దేవుని అడుగు అంటాడు. అడుగు వానికి అనుగ్రహించబడుతుందని వాక్యం చెప్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో అడుగుతావా? దేవుడిస్తాడు. కాబట్టి తప్పకుండా ఇంక ఏ ఏ విషయాల్లో మనం అడుగుతున్నామో, దేవుని అనుగ్రహం కొరకు ఎదురు చూస్తున్నామో, నువ్వు దేవుని మీదనే ఆధారపడి అడిగితే గనక ఖచ్చితంగా ఆయన అనుగ్రహము చూపిస్తాడు. ఉదయకాల సమయంలో దేవుడి ఇటు వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. అలాగే ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి ఇచ్చినటువంటి చక్కని మాట కొరకు వందనాలు. మొదట నా నీతిని నా రాజ్యమును వెదకమని చెప్పారు, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని చెప్పారు. కనుక అయ్యా మా తండ్రి, మేము వెదకి మిమ్మల్ని అడిగితే మీరు మాకు అనుగ్రహిస్తారు. అట్టి కృప మాకందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలండి.